Prime 9 News channel 3 మిలియన్ సబ్స్క్రైబర్కు సాధించినటువంటి సందర్భంగా ప్రభుత్వ విప్ బొమ్మిడి నాయకర్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఇక రానున్న రోజుల్లో మరింత ప్రజాదరణ పొందాలని ఆకాంక్షించారు. వచ్చే ఏడాది దసరా నాటికి మరింత మంది సబ్స్క్రైబర్స్ను పెరగాలని ఈ సందర్భంగా ఆయన ఆకాంక్షించారు.
Prime9 News వారు, అదేవిధంగా Prime9 News ఛానల్ వారు కూడా ప్రజలందరికీ కూడా దగ్గరగా ఉండే ఛానల్ ఇది. గతం నుంచి కూడా ప్రజలకు ఏదైతే సమస్యలు కానీ, ప్రభుత్వ పథకాల విషయంలో కానీ ఏదైనా ప్రజలకి దగ్గరగా ఉండే ఛానల్. ప్రతి విషయంలో కూడా అంటే ప్రజల సమస్యలపై నిరంతరం కూడా ప్రజల పక్షాన పోరాటం చేసే విధంగా, ప్రజలకి తెలియజేసే విధంగా మరి ఛానల్ ముందుకెళ్తుంది. రాబోయే రోజుల్లో కూడా మరింత ఉన్నత స్థాయికి వెళ్ళి ప్రజల యొక్క మన్ననలు పొందే విధంగా కూడా ఈ ఛానల్ ముందుకు వెళ్ళాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పటికీ ఈ ఛానల్ చూసుకుంటే కనుక ఏదైతే 3 మిలియన్స్ సబ్స్క్రైబర్స్ వచ్చే విధంగా కూడా ఈ ఛానల్ ఇప్పుడు రీచ్ అయింది. మరి గతంలో కూడా ఇంకా మరింత ముందుకెళ్ళి ప్రజల యొక్క మంచి ఆదరాభిమానాలు పొందాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మరి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా మరొకసారి దసరా శుభాకాంక్షలు.
Prime 9.